omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒక తీయని వార్త నీ కోసం వస్తుంది. నిర్లక్ష్యం చేయకు బిడ్డ, వెంటనే తీపిని సిద్ధం చేసుకో. నువ్వు ఖచ్చితంగా ఆనందిస్తావు. నీ నోరు తీపి చేసే ఒక మంచి వార్తను నీ దగ్గరకు తీసుకురాబోతున్నాను, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ తీయని శుభవార్త ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీ మనసు ఎంతో ఆనందంగా ఉంది కదా. నీ baba నీకు మంచిగా చేస్తారు అని నీకు ఈరోజు గట్టి నమ్మకంగా వచ్చింది కదా. ఆ నమ్మకంతోనే నువ్వు నిద్ర లేవగానే నీకు ఎంతో ఆనందం వేస్తుంది. నీ కోరిక తీరుతుంది అనే ఆశ కూడా నీలో కలిగింది కదా. అది నిజమే తల్లి, నువ్వు అనుకున్నట్లుగానే నువ్వు కోరుకునే వార్త నిన్ను చేరబోతుంది. ఒక తీయని తేనె లాంటి వార్త నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుందమ్మా. నువ్వు తీపి సిద్ధం చేసుకో తల్లి. నీతో పాటు నా నోరు కూడా తీపి చేస్తావు కదా. ఎందుకంటే ఇంత మంచి తీయటి వార్తని నీకు అందించాను కదా. కాబట్టి నీ baba నోరు కూడా తీపి చేయి తల్లి, నేను తప్పక ఆనందిస్తాను. ఇక నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది బంధమైనా సరే, స్నేహమైనా సరే, ఉద్యోగమైనా సరే, ఏదైనా కానీ నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నువ్వు అస్సలు దిగులు పడనవసరం లేదు. ఎందుకంటే నీ baba నీకు ఎల్లవేళలా తోడు ఉంటారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ముందుకు అడుగువేయి. నా baba నాకు మంచి చేస్తారు, ఈరోజు నాకు మంచి సందేశాన్ని ఇచ్చారు అని గర్వంగా నిలబడు. ఖచ్చితంగా నువ్వు నమ్మకంతో ఉంటే నీకైన వార్త నీ దగ్గరికి చేరుతుందమ్మా. అది ఎలా అయినా చేరుకోవచ్చు, లేదా ఎవరి ద్వారానైనా సరే అది నీ వద్దకు వస్తుంది. కాస్త నమ్మకంతో ఓపిక పట్టి ఎదురు చూడు, తప్పకుండా నీకైన వార్త నీ దగ్గరకు వస్తుంది. ఇక నీ దుఃఖానికి కష్టాలకు ఒక ముగింపు ఇచ్చేశాను తల్లి. మర్చిపోకుండా ప్రతిరోజు నీ baba నామాన్ని పఠిస్తూ ఉండు, నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి, ఉంటాను అని నమ్ము, అది అలానే జరుగుతుంది. baba, నా జీవితంలో మీరు ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఆనందకరమైన రోజులు ఇవ్వలేదే అని అంటున్నావా? ఎందుకు తల్లి? ఒక్కసారి ఆలోచించి చూడు. నీ జీవితంలో ఎన్నో మధురమైన క్షణాలు నేను నీకు అందించాను. అప్పటి రోజుల్లో నువ్వు నా దగ్గరకు వచ్చి, baba ధన్యవాదములు తండ్రి, నేను ఇంత ఆనందంగా ఉండడము ఇదే మొదటిసారి అని నువ్వు నా దగ్గరకు వచ్చి కూడా చెప్పావమ్మా. నువ్వు నా దగ్గరకు రాకపోయినా కానీ నీ మనసులో అనుకునేదానివి, నేను ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను అని. మరి అన్ని ఆనందమైన క్షణాలు నీకు అందించాక కూడా నేను నీకు ఏమీ చేయలేదు అని చెప్పడం ఏమైనా న్యాయమేనా చెప్పు తల్లి? నీ baba నీకు ఎన్నో చేశారు కదా. మంచి మంచి రోజులన్నీ నీ జీవితంలో గడిపేశావు. ఇప్పుడు కొద్దిగా కష్టాలు రాగానే నీ బాబానే నిందిస్తూ నీ జీవితం ఇంతే అని దిగులు పడుతూ కూర్చుంటున్నావు. నా బిడ్డ దిగులు పడుతుంటే నేను ఎలా ఆనందంగా ఉండగలను? అందుకే తల్లి, నీకైన శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావు కదా, ఇక ఆ శుభవార్తే నా బిడ్డని వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉండు. అన్నీ నీ baba చెప్పినట్లుగానే జరుగుతాయి. తరువాత నువ్వే నా దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా నన్ను క్షమించు తండ్రి అని చెప్పి ధన్యవాదములు కూడా చెబుతావు. నేను నిన్ను అపార్థం చేసుకున్నాను baba, నన్ను మన్నించు అని చెప్పి నువ్వు నా పాదాల వద్ద ఉంటావు తల్లి. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉంటే దేనినైనా సాధించగలవని గుర్తుంచుకో. అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.